రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు సగటు మనిషి మోసపోవడానికి ప్రధాన కారణంగా ఇంగ్లీష్ ఆంగ్ల భాష ప్రధాన భూమిక పోషిస్తుంది. ఏ కుంభకోణాలు జరిగినా, ఏ విధమైనటువంటి మోసాలు జరిగినా దానికి ఆంగ్ల భాష ప్రధానంగా కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఎందుకంటే మాతృభాషల్లోనే ఏ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ అయినా జరగాలి అని, పరిపాలనా విధానాలు జరగాలి అని, ఉత్తర ప్రత్యుత్తరాలు జరగాలని, ప్రభుత్వ కార్యాలయాల్లో అన్నీ కూడా మాతృభాషలనే అమలు చేయాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సైతం అనేక సందర్భాల్లో చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ పాలకులు ప్రజలకి పూర్తిగా మాతృభాష అయితే సామాన్యులకు అన్ని విషయాలు తెలిసిపోతాయి, వాళ్ళు చేసేటటువంటి మోసం వాళ్ళు గమనించేస్తారు అనే ఒక ఒక బ్యాడ్ ఇన్స్పిరేషన్తో చేస్తున్నటువంటి పనుల్ని ఖచ్చితంగా మనం దీన్ని వ్యతిరేకించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతుంది. ఎందుకంటే మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా మాతృభాషను నిర్లక్ష్యం చేస్తూ పరాయి భాష ఇంగ్లీషు ఆంగ్లం అనేది ఈ ఈ భారతదేశాన్ని వేధించుకు తిన్నటువంటి భాష. ఆ భాష మూలంగా ఆ భాషలో ఏ విధమైనటువంటి ఒక సరైనటువంటి మూలాలు కూడా లేవు, ఒక సాంప్రదాయం లేదు, ఒక ఆ ప్రేమానురాగాలు ఉండవు, కాపాయితలు కనబడవు. చక్కగా ప్రతి మాతృభాషలోని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మాతృభాషలోని ఎంతో చక్కటి మానవత్వ కోణం ఎంతో దాగి ఉంటుంది. అలాంటి భాషని నిర్లక్ష్యం చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుందో అర్థం కాదు. ఈరోజు తమిళనాడు వాళ్ళు ఉన్నారు, చక్కగా వాళ్ళకి భాష భాష మీద ఎంతో మమకారం ఉన్నటువంటి ఆ భాష మీద ఉన్నటువంటి మమకారంతోనే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతారు, ఆ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్నీ కూడా సాధించుకు తెచ్చుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి వీళ్ళకు వచ్చేరాని ఇంగ్లీషు మాట్లాడుతూ మాతృభాషలో మాట్లాడితే ఏదో అవమానంగా ఫీల్ అవుతారు. అసలు ఆంగ్ల భాషలో మాట్లాడితేనే పెద్ద మోసం, ఆంగ్ల భాషలో మాట్లాడడమే అవమానంగా ఫీల్ అయ్యేటటువంటి రోజులు ముందు ముందు ఉన్నాయి. అందుకని ప్రతి వ్యక్తి కూడా ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి కూడా మాతృభాషను ప్రేమించేటటువంటి ఒక ఉద్యమం ముందుకు నడవాలి. ఎందుకంటే మాతృభాష కన్నా గొప్ప కన్న కన్న తల్లితో సమానమైనటువంటి మాతృభాషని మనం నిర్లక్ష్యం చేస్తూ మనం మోసపోవడానికి ఏదైతే అవసరం అవుతుందో, ఏదైతే ముడి సరుకులా ఉపయోగపడుతుందో అలాంటి ఆంగ్ల భాషని మనం ఈరోజు ఎక్కువగా ప్రోత్సహిస్తాం. అందుకని ఏ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం చేయాలి. ఎందుకంటే రాష్ట్రాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో, న్యాయస్థానాల్లో అన్నింటా కూడా ఖచ్చితంగా మాతృభాషలోనే ఏ విధమైనటువంటి రూల్ పొజిషన్ అయినా మా అలాగే ఇతర పరిపాలనా విధానాలన్నీ ఆ మాతృభాషలోనే జరగాలి. సామాన్యుడు సైతం మోసపోయినటువంటి ఒక మంచి వాతావరణం రావాలి అంటే మాతృభాషలను ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. సామాన్యులు మోసపోకుండా భద్రత కలిగినటువంటి పాలనా విధానాలని అమలు చేయాలి. ఇవేమీ లేకుండా ఆ బ్రిటిష్ వాళ్ళు దాడి చేసినటువంటి ఆ ఆంగ్ల భాషని మన బిడ్డల తరతరాలని మనం అలవాటు బానిసలుగా మార్చేస్తున్నాం. నిజంగా ఆంగ్ల భాష మూలంగా భారతదేశంలో మేలు జరిగినటువంటి దాఖలాలు ఉండవు. సగటు మనిషి శ్రమను దోచుకోవడానికి ఆంగ్ల భాషను బాగా ఉపయోగించుకుంటారు. ఆ భాష అంచెలంచెలుగా అందరూ మోసం చేసే, స్టెప్ బై స్టెప్ అందరూ మోసం చేస్తారు ఆ భాష. ఎందుకంటే సామాన్యులకు అర్థం కాదు, దాన్ని ఎలాగైనా మార్చుకోవచ్చు. స్పష్టమైనటువంటి మాతృభాష అయితే అర్థమయ్యేటట్టు ప్రతి వ్యక్తికి కూడా మనసుని చొప్పించుకుని ఆ భావజాలాన్ని బయటికి తెప్పించే విధంగా ఆ భాష ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి మాతృభాషలకి అంత గొప్ప చరిత్ర ఉంది, అంత గొప్ప హిస్టారికల్ ప్లేస్ ఉంది. కానీ ఖచ్చితంగా యావత్ భారతదేశంలో అన్నింటా కూడా మాతృభాషను ప్రేమించేటటువంటి రోజులు రావాలి. పరాయి భాష ఆంగ్లాన్ని మాట్లాడడం అవమానంగా భావించేటటువంటి రోజుల్ని మనం తీసుకురావాలి. ఇంగ్లీష్ కేవలం ఒక జస్ట్ ఒక కర్చీపు లాంటిది, మనకు అవసరమైనటువంటి పరిస్థితుల్లో వాడుకోవాలి తప్ప అవసరం లేకుండా ఆ కర్చీపుని మన నెత్తిమే పెట్టుకుంటే మనం మోసపోవడానికి తప్ప గొడుగు కింద కనబడుతుంది, ఆ గొడుగు నీడలో మనం మోసపోతూ ఉంటాం. అందుకని పరాయి భాష నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ మాతృభాషని ప్రేమించాలి, ఆస్వాదించాలి. మాతృభాషలోనే పాలనా యంత్రాంగం అంతా ముందుకు నడవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక కార్యాచరణని సిద్ధం చేస్తుంది. అలాగే ఇది ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడం కోసం మాతృభాషల మీద ఆ అభిమానాన్ని పెంచినటువంటి రో రోజు ఎప్పుడైతే వచ్చిందో ఆ రాష్ట్రాల మీద ఒక కమిట్మెంట్ ఆ జనాలకు ఉంటుంది. ఎందుకంటే మన బిడ్డలకు సైతం ఇంగ్లీష్లో మాట్లాడడం పెద్ద ప్యాషన్ అనుకుంటాం. ఇంగ్లీష్లో మాట్లాడితే మన బిడ్డ చాలా గొప్పవాడు అనుకుంటాం. ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అందుకని మాతృభాషను విస్మరించకూడదు. మాతృభాషను ఎప్పుడైతే విస్మరిస్తున్నామో ఆ విలువలు తెలియక తల్లిదండ్రుల విలువలు కూడా తెలియనటువంటి స్థితిలో బిడ్డలు పెరుగుతున్నారు. మాతృభాష కన్నా తల్లిదండ్రులు ఇద్దరు సమానమైనటువంటి స్థానమే ఎప్పుడూ ఉంటుంది. అందుకని యావత్ భారతదేశం అంతా కూడా మాతృభాషలను ప్రేమించి అలాగే బిడ్డల భవిష్యత్తుకి మాతృభాషని బాగా కనెక్ట్ చేసేటటువంటి ఒక ప్రక్రియని అలవాటు చేసే దిశగా ముందుకు నడవాలి. అలాగే ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ కాలేజెస్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, అలాగే ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, తెలుగుకి ఇంపార్టెన్సీ తగ్గించి ఆంగ్ల భాషకి పెద్దపీట వేస్తున్నారు. తెలుగుకి ఇంపార్టెన్సీ పెంచే విధంగా ప్రభుత్వాలు ఒక అబ్జర్వేషన్ ఉండాలి, అలాగే మానిటరింగ్ ఉండాలి. అలాగే ఇంగ్లీష్ పరభాషలు నేర్చుకోవడంలో తప్పులేదు, కానీ తమిళనాడు ఉదాహరణ, ఆ తమిళనాడుని ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఆ మార్పులు మొట్టమొదట శ్రీకారం చుట్టాలని ఆంధ్రప్రదేశ్ పాలకులకు చెప్తాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన ఆంధ్రులందరికీ కూడా ఈ మాతృభాషను ప్రేమించే దిశగా ముందుకు నడవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది.
Okay, fan.